పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ అనుమానాస్పద మృతి రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర సంచలనం రేపిన విషయం అందరికీ తెలిసిందే. ప్రవీణ్ మృతిపై సోషల్ మీడియా వేదికగా భిన్న కథనాలు వెలువడడం, కొందరి ఘటనపై తీవ్ర అనుమానాలు వ్యక్తం చేయడంతో రాజకీయ రంగు పులుముకునే పరిస్థితులు ఏర్పడ్డాయి. అయితే తాజాగా పాస్టర్ ప్రవీణ్ గారి బెడ్రూమ్ లో ఆయన భార్యకి కొన్ని సంచలన విషయాలు తెలిసాయి. అవేంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రవీణ్ మృతికి ముందు ఆయన బుల్లెట్ పై రోడ్డు ప్రయాణం చేశారు. ఇందుకు సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ ను బయటకు వస్తున్న నేపథ్యంలో పాస్టర్ మృతిపై సోషల్ మీడియాలో దుష్ప్రచారాలు వెల్లువెత్తాయి. ఘటన జరిగి వారం రోజులు గడిచినా రోజుకో మలుపు తిరుగుతూనే ఉంది. పోలీసులు ఆ రోజు నుంచి ఇది రోడ్డు ప్రమాదమని పదే పదే చెప్తుండగా పోలీసుల వాదనలతో క్రైస్తవ సమాజం తీవ్రంగా విభేదిస్తోంది. ఆయన మృతిపై పోలీసు విచారణతో పాటు ఇద్దరు హైకోర్టు మాజీ న్యాయమూర్తులతో విచారణ జరిపించాలని సామాజికవేత్త doctor Raja Sundarababu, Bishop Xavier John Bosco, National Dalit Christian Watch సంఘాల నాయకులు కోరారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం మాదిరిగానే క్రైస్తవుల రక్షణకు ప్రత్యేక చట్టాన్ని తేవాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు క్రైస్తవ సంఘాల నేతలు సీఎస్ విజయానంద్ను సచివాలయంలో శుక్రవారం కలిసి వినతి పత్రాన్ని సమర్పించారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ హైదరాబాద్ లోని ఇంటి నుంచి బయలుదేరిన వెంటనే ఆయన్ను కిడ్నాప్ చేసి హత్య చేశారు. అక్కడి నుండి ఒక డూప్ ను ఏపీకి పంపారన్న అనుమానం ఉంది. ఆయన ఫోన్ నుండి భారీ మొత్తం ట్రాన్స్ఫర్ అయినట్టు తెలుస్తోంది. దీన్ని బట్టి ఆయన్ని హత్య చేసినట్టు అనుమానాలున్నాయని వారు ఆరోపించారు. సీఎస్ ను కలిసి వారిలో నేషనల్ దళిత్ క్రిస్టియన్ వాచ్ రాష్ట్ర నాయకుడు గద్దె రత్నశ్రీ, క్రైస్తవ హక్కుల పరిరక్షణ కమిటీ రాష్ట్ర అధ్యక్షులు ప్రేమ జ్యోతిబాబు, క్రైస్తవ యువజన నాయకుడు శ్యామ్, కార్పొరేటర్ రాజాలత ఉన్నారు. క్రైస్తవుల భద్రతకి ప్రభుత్వం రక్షణ కల్పించాలని ఐఆర్ఈఎఫ్ అధినేత బిషప్ డాక్టర్ ఇమాన్యుయల్ రెబ్బా అన్నారు. అనుమానాస్పద స్థితిలో ఇటీవల మృతి చెందిన పాస్టర్ పగడాల ప్రవీణ్ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ రేపల్లె క్రైస్తవ సంఘాల ఆధ్వర్యంలో శుక్రవారం నిర్వహించిన శాంతి ర్యాలీలో ఆయన పాల్గొని మాట్లాడారు. దేవుని వ్యాఖ్యల్ని ప్రజలకు చేర్చి పరిశుద్ధుల్ని చేసే పాస్టర్లపై దాడులకు పాల్పడడం అమానుషమని పేర్కొన్నారు. క్రైస్తవులపై దాడులు జరగకుండా ప్రభుత్వం పటిష్ట చర్యలు తీసుకోవాలని కోరారు. పాస్టర్ ప్రవీణ్ మృతిపై ప్రభుత్వ దర్యాప్తును వేగవంతం చేసి నిందితులని కఠినంగా శిక్షించాలన్నారు. వైఎస్ఆర్సీపీ క్రిస్టియన్ మైనారిటీ బాపట్ల జిల్లా మాజీ అధ్యక్షుడు చిత్రాల ఓబేదు మాట్లాడుతూ పాస్టర్ ప్రవీణ్ మృతిపై పలు అనుమానాలున్నాయన్నారు. ప్రభుత్వం అన్ని కోణాల్లో సమగ్ర విచారణ జరిపి తగు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. భవిష్యత్తులో పాస్టర్పై దాడులు జరగకుండా ప్రభుత్వం కఠిన చర్యలను తీసుకురావాలని డిమాండ్ చేశారు. ప్రవీణ్ కుటుంబ సభ్యులకు క్రైస్తవ సంఘాల అన్ని వేళలు అండగా నిలుస్తాయని అన్నారు. ర్యాలీ బస్ స్టాండ్, మున్సిపల్ కార్యాలయం, నెహ్రూ బొమ్మ సెంటర్ల మీదుగా తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని తహసీల్దార్ పోలీస్ స్టేషన్లో వినతి పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో క్రైస్తవ సంఘాల నాయకులు గుజ్జర్లమూడి ప్రశాంత్ కుమార్, గుజ్జర్లమూడి ఇమ్మానియేలు, సముద్రాల ప్రభుకిరణ్, షేక్ హుద్దూష్, ఆలా రాజ్పాల్, జాలాది మునయ్య, జాలాది సునీల్, వివిధ చర్చిల పాస్టర్లు, క్రైస్తవ సంఘాల నాయకులు పాల్గొన్నారు. పాస్టర్ పగడాల ప్రవీణ్ మృతికి సంబంధించి ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేశారని మాజీ ఎంపీ హర్షకుమార్ పై కేసు నమోదు చేసినట్టుగా తూర్పుగోదావరి జిల్లా రాజానగరం ఎస్ఐ నాగార్జున శుక్రవారం తెలిపారు. పాస్టర్ ప్రవీణ్ మృతికి సంబంధించిన నిరాధారమైన ఆరోపణలు చేస్తూ వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేస్తున్నారని, శాంతి భద్రతల పరిరక్షణ దృష్ట్యా ఆయనపై కేసు నమోదు చేశామని ఆయన వివరించారు. తన భర్త మరణంపై ప్రభుత్వం చేస్తున్న దర్యాప్తుపై తనకి పూర్తి నమ్మకం ఉందని, పోలీసుల విచారణ సక్రమంగా జరుగుతోందని ఆమె పేర్కొన్నారు. తన భర్త మృతిని రాజకీయ లబ్ధి కోసం వాడుకోవాలని చూడడం దారుణమని ఆమె అన్నారు. పోలీసుల విచారణకు అందరూ సహకరించాలని ఆమె ఒక వీడియో సందేశాన్ని విడుదల చేశారు. దీంతో పాస్టర్ ప్రవీణ్ కుటుంబ సభ్యులు కీలక విజ్ఞప్తి చేశారు. ప్రవీణ్ మరణంపై కొందరు యూట్యూబర్స్, బ్లాగర్స్ తప్పుడు ప్రచారం వ్యాప్తి చేస్తున్నారని పాస్టర్ ప్రవీణ్ తమ్ముడు కిరణ్ అన్నారు. ప్రవీణ్ మరణాన్ని కొందరు రాజకీయంగా వాడుకుంటున్నారని, ఇలాంటివి ఆపేయాలని కోరారు. ప్రవీణ్ మరణంపై ప్రభుత్వం దర్యాప్తు చేస్తోందని, దయచేసి సహకరించడని కిరణ్ విజ్ఞప్తి చేశారు. తన భర్త మృతిపై తప్పుడు ప్రచారాలు చేయొద్దని పాస్టర్ ప్రవీణ్ భార్య జెస్సికా అన్నారు. దర్యాప్తు సమయంలో అందరూ సహకారం కోరుతున్నానని తెలిపారు. ప్రవీణ్ మరణంపై ప్రభుత్వం పూర్తి స్థాయి దర్యాప్తుకు ఆదేశించిందని పేర్కొన్నారు. దర్యాప్తుని తప్పుదోవ పట్టించేలా ఎవరూ చేయొద్దని, ఇది ప్రవీణ్ ప్రతిష్టను దెబ్బతీస్తోందని, తన భర్త మరణాన్ని రాజకీయం చేయొద్దని విజ్ఞప్తి చేశారు. మత విద్వేషాలు రెచ్చగొట్టేందుకు ప్రవీణ్ మరణాన్ని వాడుకుంటున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. యేసు మార్గాన్ని అనుసరించేవారు మత విద్వేషాలు రెచ్చగొట్టరని ఆమె అన్నారు. తన భర్త ప్రవీణ్ ఎల్లప్పుడూ మత సామరస్యాన్ని కోరుకునేవారని జెసికా తెలిపారు. ఇదిలా ఉంటే ఒక క్షణం బైబిల్ను పక్కన పెడితే ఊచకోత కోస్తాం, మమ్మల్ని కెలకొద్దు, మేం మంచివాళ్ళం కాదు, మూర్ఖులం, మాతో పెట్టుకోవద్దు, ఖబర్దార్, మేము కన్నెర్ర చేస్తే మీరు ఎక్కడుంటారో ఆలోచించుకోండి, మా దగ్గర యుద్ధం చేసే గుంపులున్నాయి, ఎంతకైనా తెగిస్తామని. ఈ విధంగా పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణాన్ని అడ్డం పెట్టుకుని రాష్ట్రంలో మత విద్వేషాలు, ఘర్షణలు పురిగొల్పేలా వైఎస్ఆర్సీపీ నాయకుడు, ఆ పార్టీ క్రైస్తవ మైనారిటీ విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేసిన జాన్ బెన్నీ లింగం ఇటీవల చేసిన వ్యాఖ్యలు ఆందోళన కలిగిస్తున్నాయి. ప్రవీణ్ మృతదేహానికి రాజమహేంద్రవరం ప్రభుత్వ హాస్పిటల్లో పోస్ట్ మార్టం జరుగుతున్న సమయంలో బెన్నీ లింగం అక్కడికి చేరుకుని విద్వేషాలు రెచ్చగొట్టేలా మాట్లాడారు. ఈ మరణంపై అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నామని పోలీసులు స్పష్టంగా చెప్పినా ఆయనది హత్యేనంటూ ప్రకటించిన జాన్ బెన్నీ లింగం అక్కడ గుమిగూడిన సమూహాన్ని రెచ్చగొట్టేలా, ఉద్రేకపరిచేలా ప్రసంగించారు. ఆ రోజు అక్కడున్న క్రైస్తవ మత పెద్దలు, పాస్టర్స్, ఫాదర్స్ ఎంతో సంయమనంతో శాంతియుతంగా ఉన్నా సరే బెన్నీ లింగం మాత్రం విద్వేషపూరితంగా మాట్లాడారు. అక్కడ చేరిన జనాన్ని హింస వైపు ప్రోత్సహించారు. ఇది ముమ్మాటికి హత్యేనని, దీని వెనకున్న కుట్రను బయటపెట్టాలని క్రైస్తవ సంఘాలు ఘటన జరిగిన నాటి నుంచి డిమాండ్ చేస్తున్నాయి. ప్రవీణ్ మరణంపై క్రైస్తవ సంఘాలు సంధిస్తున్న అనేక ప్రశ్నలకు ప్రభుత్వం నుంచి, పోలీసుల నుంచి నిర్దిష్టమైన సమాధానం రాకపోవడంతో అనుమానాలకి మరింత బలం చేకూరుతోంది. ప్రవీణ్ ని పథకం ప్రకారమే అంతమొందించి రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించే దిశగా దర్యాప్తు జరుగుతోందనే అనుమానాన్ని క్రైస్తవ సంఘాలు వ్యక్తం చేస్తున్నాయి. ఈ విషయమై ప్రభుత్వాన్ని నిలదీసేందుకు క్రైస్తవ సంఘాలు ఏకతాటిపై వచ్చేందుకు సమాయత్తమవుతున్నాయి. ప్రవీణ్ పగడాల మరణం వెనుక వాస్తవాలను బయటపెట్టాలని కోరుతూ సోమవారం రాజమహేంద్రవరంలో రాష్ట్ర స్థాయిలో పాస్టర్ సమావేశం నిర్వహిస్తున్నారు. ఆదివారం కాకినాడలో pastors Murthy Raju, Stephen Anand, Ankit Reddy, M Vijay Kumar, A K Samuel, M D Raju, Ratnam Babu, Charles, All India Christian Council executive members, కాకినాడలోని వివిధ చర్చిల పాస్టర్స్ హాజరై Pastor Praveen మరణంపై చర్చించారు. సోమవారం శాంతి ర్యాలీ చేయాలని నిర్ణయించారు. తూర్పు గోదావరి, కాకినాడ సహా పలు జిల్లాల్లో సోమవారం భారీ ఎత్తున శాంతి ర్యాలీలు నిర్వహించేందుకు పాస్టర్స్ అసోసియేషన్స్ పిలుపునిచ్చాయి. కాగా కృష్ణా జిల్లా మచిలీపట్నం, గుంటూరులో క్రైస్తవ, మైనారిటీ, దళిత ప్రజా సంఘాలు, సంఘ విశ్వాసులు శాంతి ర్యాలీలు నిర్వహించారు. ఇక ప్రవీణ్ మరణానికి సంబంధించిన రిపోర్టులు తారుమారు చేసి కేసును నీరుగార్చే ప్రయత్నం చేస్తే నిన్న దేవుడు ఎవరిని క్షమించరు. ఇది హత్య కాదు, రోడ్డు ప్రమాదం అని తేల్చేయాలని చూస్తే రాష్ట్రంలోని లక్షలాది క్రైస్తవులు జీసస్ ఆగ్రహానికి లోనవుతారు. అందరం కలిసి సుప్రీం కోర్టు వెళ్తాం. సీసీ కెమెరా రిపోర్ట్ ఎక్కడ? చిన్న బిడ్డ తప్పిపోతే వెంటనే సీసీ ఫుటేజ్లతో పట్టుకుంటారు. ఈ కేసు విషయంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఈ రాష్ట్రంలో అసలు ఏం జరుగుతోంది? అసలు హోమ్ మినిస్టర్ ఎవరో, వారెక్కడున్నారు, ఏం చేస్తున్నారో ఇప్పటి వరకు తెలీదు. ఏదో బుక్కు రాజ్యాంగం అంటూ ఆ దిశగా పని కానిస్తున్నారే తప్ప రాష్ట్ర అభివృద్ధి వైపు ప్రభుత్వం అడుగులు వేయడం లేదు. వాస్తవాలను అధికారులు స్పష్టం చేయాలి. అవసరమైతే కేసును సిబిఐకి బదిలీ చేయాలని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ గారు అన్నారు. అయితే ప్రవీణ్ గారు చనిపోయిన ఇన్ని రోజుల తర్వాత ఆయన భార్య జెస్సికా తమ బెడ్రూమ్ లో ఉన్న ఒక సీక్రెట్ కబోర్డ్ ని తెరవగా అందులో ఉన్న వాటిని చూసి ఆమె షాక్ అయిపోయింది. ఎందుకంటే అక్కడ కొన్ని జీసస్ విగ్రహాలతో పాటు ఎన్నో ఫైల్స్, ఎంతో మంది చిన్నపిల్లల డీటెయిల్స్ ఉన్నాయి. ఇక వాటిని చూశాక ఆమెకు విషయం తెలిసింది ఏంటంటే, ఎంతో మంది చిన్నపిల్లలకి ప్రవీణ్ గారు గార్డియన్ గా ఉండి వారి చదువు మరియు సంరక్షణను జాగ్రత్తగా చూసుకుంటున్నారు. దీంతో ఒక్కసారిగా ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. తన భర్త చేస్తున్న పనిని మధ్యలో ఆపకూడదని ఇప్పుడు ఆ బాధ్యత అంతా తన మీదే వేసుకుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ప్రవీణ్ గారు ఆయన భార్య మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియచేయండి.